Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నారు కదండి. చాలా సందర్భాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ధైర్యం ధైర్యంను కోల్పోయి ఉంటున్నారేమో. జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి, ఆ, మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి ధైర్యాన్ని కోల్పోతూ అధైర్యపడుతూ ఉంటున్నారేమో అనేక సందర్భాల్లో. అయితే ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు ధైర్యముగా ఉండుము, మేలు చేయుటకై యెహోవా నీతో కూడా ఉన్నాడు. ఆయన మేలు చేయటానికి సిద్ధముగా ఉన్నాడండి, నీ దగ్గరే ఉంటున్నాడు. కాబట్టి నువ్వు ఎందులోనూ ఏ విషయంలోనూ కూడా అధైర్యపడద్దు, ఒంటరిగా ఫీల్ అవ్వద్దు, భయపడద్దు, జడియద్దు. ఎందుకు అంటే నీతో కూడా ఉండువాడు నీ దేవుడైన యెహోవాయే అని దేవుని యొక్క మాటలు సెలవిస్తూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేని గురించి అయితే నీ యొక్క విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటున్నావో, దేని గురించి అయితే ఆలోచిస్తూ నువ్వు ధైర్యాన్ని కోల్పోతూ ఉంటున్నావో, నీకుంటున్నటువంటి ధైర్యంలో నువ్వు బలహీన పడిపోతుంటున్నావేమో, అయితే దేవుడు మేలు చేయటానికి నీతో ఉన్నాడు. నీవు ధైర్యంగా ఉండు, నీవు ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగించబడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన నీకు మేలు చేయటానికి నీ దగ్గర ఉన్నాడు, నీతో ఉంటున్నాడు. అయితే ఆ విషయంలో నీవు గుర్తించి విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా నీవు ముందుకు కొనసాగించబడినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మేలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, చక్కటి ఆరోగ్యములను దయచేయండి, మంచి బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని యేసు నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice